చేసింది అట్లా పెట్టాం, నడుస్తావా? తలుచుకుంటే మాత్రం భయం అవుతుంది. భయమే అవుతలేదు నాకు.
భయం ఎందుకు పడాలి?
మంచిగా స్నానం చేసి ఫ్రెష్గా రెడీ అయిపోతే అస్సలు ఉడకబుద్ధి అవుతుంది. ఇట్లే పొమ్మంటే మాత్రం పది మెట్లెక్కి పండుకుంటా.
ఫస్ట్ మీ అందరికీ సారీ చెప్పాలి, బ్యాక్ టు బ్యాక్ పోస్ట్ చేయాల్సిన వీడియోస్ ఇంత డిలే అయిపోయాయి. ఎవరైనా టెన్ మెంబర్స్ అయినా మన ఛానల్ ఇంట్రెస్ట్గా చూసే వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ I'm so sorry. చాలా హెల్త్ ఇష్యూస్ వల్ల వీడియో అయితే పెట్టలేకపోయాము. చూసారా ఎక్కడికి వచ్చేసాము, తిరుపతి. ఈ ఎక్సైట్మెంట్ చాలా ఉంది. మళ్ళీ ఒకసారి వీడియో చూడగానే మీతో కంపల్సరీ షేర్ చేసుకోవాలనిపించింది. హాయ్ అండి, welcome back.
ఒళ్ళంతా మంటలు మంటలు పుడుతుంది మమ్మీ.
పోయి రెండు చెంబులు పోసుకుంటే అప్పుడే హాయిగా అవుతుంది. కానీ మంచం దొరికింటే బాగుండేది.
ఇంకా అక్కడ పోతే
మేము జీరో ప్లాన్స్ పైన వచ్చాము. సడన్గా అనుకొని రావడం వల్ల టికెట్స్ బుక్ చేసుకుంటే మళ్ళీ చాలా రోజులకి one one and half month తర్వాత బుక్ అవుతాయి అని చెప్పేసి టికెట్స్ బుక్ చేసుకోలేదు, రూమ్స్ బుక్ చేసుకోలేదు, అలా వచ్చేసాము. కానీ ఆ శ్రీవారే మమ్మల్ని హ్యాపీగా తీసుకెళ్ళి కంఫర్ట్గా మమ్మల్ని మళ్ళీ ఇంటి దగ్గర వదిలిపెట్టేసినట్టు అనిపించింది. ఎందుకలా అనేది వీడియోస్ అన్నీ చూస్తే మీకే అర్థమైపోతుంది. సో మేము తిరుపతికి ఎంటర్ అవ్వగానే అసలు భూదేవి కాంప్లెక్స్ దగ్గర అసలు టికెట్ కోసం జనాల క్యూ లైన్ చూసి నిజంగా నేను నాకు ఇంకొక నాలుగు రోజులు దర్శనం కాదు అనుకున్నా. ఎందుకంటే అంత క్యూ లైన్లో నిలబడే ఓపిక నాకు లేదు. అసలు ఏం చేయాలో ఒక టూ మినిట్స్ నా మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఇంకా కార్లో అలాగే కూర్చున్నా. సడన్గా ఒక సరే ఇంకా ఎక్కడైనా ఆప్షన్స్ ఉన్నాయేమో ట్రై చేద్దామని చెప్పేసి అక్కడ వేరే ఒక అతన్ని వెళ్ళి ఇట్లా అని చెప్పేసి అడిగితే శ్రీనివాసం దగ్గర ఇక్కడికంటే కొంచెం తక్కువ ఉండొచ్చు, వెళ్ళి చూడండి అన్నారు. ఇంకా అసలు ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా కార్ తీసుకొని అక్కడికి వెళ్ళిపోయాము. నిజంగా నమ్ముతారో లేదో ఒక్కరు కూడా లేరు. మా తర్వాత రావడం స్టార్ట్ అయ్యారనమాట మళ్ళీ క్రౌడ్. ఇట్లా వెళ్ళాము, టికెట్స్ తీసుకున్నాం, వచ్చాము. మాకు అట్లీస్ట్ థర్టీ సెకండ్స్ అయినా పడలేదు మేము అక్కడి నుంచి టికెట్స్ తీసుకొని మళ్ళీ రిటర్న్ బ్యాక్ అవ్వడానికి. ఎంత హ్యాపీ అనిపించింది భూదేవి కాంప్లెక్స్ దగ్గర అంతమందిని చూసి. అసలు ఇక్కడ శ్రీనివాసం దగ్గరికి వస్తే ఎవ్వరూ లేరు. మా తర్వాత స్టార్ట్ అయ్యారు మళ్ళీ లైన్ ఫామ్ అవ్వడము. అక్కడ శ్రీవారు మాకు మ్యాజిక్ చేశారు. ఆ తర్వాత రూమ్స్ గురించి కూడా మాకు ఎక్కడ అనేది జీరో నాలెడ్జ్. చూసారా, మంచి రూమ్ మంచి ప్రైస్కి దొరికింది. ఇంకా మాకు ట్వంటీ ఫోర్ అవర్స్కి నైన్ ఫిఫ్టీకే రూమ్ దొరికింది. కానీ మాకు నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము ఇక్కడికి రాలేం కదా, అందుకని చెప్పేసి ఇంకా మేము రూమ్ చెక్అవుట్ చేయాలి. ఇంకా కార్లో పెట్టాల్సిన లగేజ్ అంతా కార్లోకి, మాతో క్యారీ చేయాల్సిన లగేజ్ అంతా సెగ్రిగేట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ అర్థమైన విషయం ఏంటంటే పిల్లలు చాలా చాలా అలసిపోయారు. నా నేను ఇక్కడ కొంచెం ఎగ్జైట్మెంట్తో ఉన్నా, ఎందుకంటే నా మైండ్లో ఫస్ట్ ప్రయారిటీ తిరుపతే ఉండే. ఫస్ట్ ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నప్పుడు తిరుపతే ఉండే. ఆ తర్వాత తిరుపతి నుంచి ఒకటి ఒకటి ఎక్స్టెండ్ అయ్యి టూ డేస్ ట్రిప్ కాస్త ఒక సిక్స్ డేస్కి జారిందనమాట. సో అయినా కూడా చాలా హ్యాపీ ఉండే. ఎప్పుడైనా శ్రీవారు ఒక్క నా దగ్గరికే కాదు, నువ్వు అన్ని టెంపుల్స్కి వెళ్ళి రావాలని నాకు అలా చేస్తూ ఉంటారు. ఎప్పుడు లాస్ట్ టైం కూడా నేను ఓన్లీ తిరుపతి వెళ్ళలేదు, ఒక టెన్ టు ఫోర్టీన్ టెంపుల్స్కి వెళ్ళి వచ్చాను. ఇప్పుడు అందులో ఒక హాఫ్ టెంపుల్స్ కవర్ చేస్తున్నాను అనమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఫస్ట్ అనుకోవడం తిరుపతి అనుకుంటాము, కానీ ఇంకా వస్తూ వస్తూ చూసారా, ఇది ఒక పెద్ద మ్యాజిక్ అని చెప్పాలి. ఇక్కడ నేను ఇన్ని కాయిన్స్ అన్నీ మా దేవుడి పూజ షెల్ఫ్లో అన్నీ స్టోర్ చేసి పెడుతున్నా. ఎప్పుడు పూజ చేసినా ఖాళీగా చేయను. నా దగ్గర ఎన్ని కాయిన్స్ ఉన్నా అక్కడ వేస్తూ ఒక రాగి చెంబులో వేసి వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టేదాన్ని. ఇది నిండిపోయిన తర్వాత నేను వెంకటేశ్వర స్వామి విగ్రహం కొనుక్కోవాలనుకున్నా, కానీ దేవుడు అది నిండేసరికి నన్ను తిరుపతి తీసుకొచ్చేసరికి నేనేమనుకున్నా అంటే నేను ఈ చేంజ్ అంతా తిరుపతిలోనే యూజ్ చేయాలని చెప్పేసి ప్రీవియస్ వెళ్ళిన టెంపుల్స్ దగ్గర ఎక్కడ వాడకుండా ఇక్కడైతే తీయడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు లెక్క పెడుతున్నాం అసలు ఎన్ని డబ్బులు అయ్యాయని చెప్పేసి. నేనేమనుకున్నా అంటే నేను దేవుడికి ఏమి ఇవ్వాలనుకున్నానో దాంతోపాటు నా పిల్లలతో మా వాళ్ళతో ఈ చేంజ్ అంతా ఏం చేస్తూ ఉండాలని చెప్పేసి ఇంకా ఇక్కడ లెక్క పెడుతున్నాం. అసలు లెక్కలు అయినా తేలలేదు, ఇంకా లెక్క పెట్టుకుంటూ కూర్చుంటే టైం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతున్నాము. అసలు ఎంత హ్యాపీ అనిపించింది, ఎదురు చూడకుండా వచ్చేసామని ఇక్కడికి. ఇక్కడ చూసారా పిల్లలు చాలా అలసిపోయి పడుకున్నారు. నిద్రపోయిన వర్ధిని ఊపి ఊపి లేపేసరికి చాలా క్రాంకీ అయిపోయి ఏడుస్తూ ఉన్నాడు. పిల్లలు ఏడుస్తూ నేనేం చేయలేను, వాళ్ళు ఎంతసేపునా హ్యాపీగా ఉంటే నేను ఏదైనా చేయగలుగుతా. సో ఇక్కడ ఇంకా వర్ధిల్కి మస్కా కొట్టడం స్టార్ట్ చేసి ఏదో ఒకటి చెప్పి, మమ్మీ నేను నీరసంగా ఉన్నా అంటే వాడు యాక్టివ్ అయిపోతాడు, నేను ఎక్కడ పడిపోతాను అని చెప్పి. సో వర్ధిల్ నువ్వు ఏడుస్తుంటే నా కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పేసి వాడు ఇంక ఏడు పాపడం మానేశాడు. ఇంకా మేము రూమ్ చెక్అవుట్ చేసేసాం, ఎందుకంటే మేము తిరుమలకి కాలినడకన వెళ్ళాలనుకున్నాం. సో ఇది ఫస్ట్ నేను అనుకున్నది, ఇలాగే వెళ్ళాలి అనుకున్నా, అలాగే హ్యాపీగా స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ రూమ్ చెక్అవుట్ చేస్తున్నా. ఇంకా వర్ధిల్ కొంచెం కొంచెం బూస్టింగ్ వచ్చేసింది వర్ధిల్కి. ఇక్కడ ఇంకైతే మేము స్టార్ట్ అవ్వాల్సిన టైం అయితే వచ్చేసింది అనమాట. ఎంత హ్యాపీ ఉంది, ఎంత ఎగ్జైట్మెంట్ ఉందంటే నాకు అసలు మేము నలుగురం కలిసి వెళ్తున్నాము ఈ విషయం చా పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా ఇంకా ఎగ్జైట్మెంట్తో స్టార్ట్ అయ్యారు. అసలు ఇదొక గొప్ప విషయం అనుకోవాలి. ఎక్కడ ఎందుకో నాకు ఒంటరి వెళ్తున్నట్టు అసలు ఫీలింగ్ లేదు. నా చుట్టూ ఒక పవర్ ఉంది, హ్యాపీగా నన్ను నన్ను తీసుకెళ్తుంది, ఏ కన్ఫ్యూజన్ లేకుండా అనిపించింది. ఒంటరి ప్రయాణం అనిపించట్లేదు, నెక్స్ట్ ఏంటి అని అనిపించట్లేదు. గో విత్ ఫ్లో ఎంత ప్రాపర్గా ప్లాన్ చేసుకొని వచ్చినట్టే అనిపిస్తుంది అనమాట. ఎక్కడా కూడా నెక్స్ట్ ఏంటి అన్న ఫీలింగ్లో లేము. చాలా అంటే చాలా హ్యాపీగా చాలా ప్రశాంతంగా స్టార్ట్ అయ్యాం. ఇంకా ఇక్కడి నుంచి ఒక్కటి ఫీలింగ్ ఏంటంటే డే టైంలో తిరుపతి నుంచి తిరుమల కొండలు చూడలేదు నేను. నాకు ఆ వ్యూ చాలా అంటే చాలా ఇష్టం. కానీ నేను వెళ్ళిన టైం అట్లాంటిది కాబట్టి నాకైతే అదొక్కటి నేను మిస్ అయ్యాను అనిపించింది. కానీ అన్నీ కూడా నేను అనుకున్న దానికంటే ఒక స్టెప్ ఎక్కువనే. అసలు ఎక్కడ కూడా టైం వేస్ట్ అవ్వలేదు, ఎక్కడ కూడా కన్ఫ్యూజన్ లేదు, ఎక్కడ కూడా లేదు. ఫుల్ ఆఫ్ క్లారిటీతో వెళ్ళాను. ఈ కొండలు చూస్తూనే ఇక్కడి నుంచి చెప్తున్నా, ఇది నేను డే టైంలో చూస్తుంటే బాగుండని.
ఫైనలీ అలిపిరి మెట్ల మార్గం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ పువ్వులు పెట్టుకోవాలనిపిస్తుంది. రెగ్యులర్గా అయితే నేను పువ్వులు గాజులు ఎక్కువ పెట్టుకోవడానికి ప్రిఫర్ చేయను. ఎందుకు మరి బొట్టు మాత్రం బాగా పెడతా, కానీ ఈ రెండు చాలా తక్కువ. ఈరోజు అయితే నేను ఖచ్చితంగా పువ్వులు పెట్టుకొని గాజులు వేసుకొని వెళ్ళాలనుకున్నా. ఇంక ఇక్కడ పువ్వులు కనిపించాయి, ఇంకా ఆగేది లేదు. ఎక్కువ పెట్టుకోను, కొన్ని పెట్టుకుంటా, కానీ ఖచ్చితంగా పూలు పెట్టుకొని వెళ్ళాలి అని చెప్పేసి అసలు ఇంకా స్టార్ట్ అయిపోయాను. ఎంత హ్యాపీ ఉందంటే అంత హ్యాపీ ఉంది. అసలు నా హ్యాపీనెస్కి అసలు మాటలే లేవు.
కైలకు కూడా బాగా
నన్ను ఇంకా ఎక్కువ హ్యాపీ చేసింది ఇప్పుడు ఇక్కడ బ్లెస్సింగ్స్ అనమాట. నేను ఇక్కడే కాదు, ఎక్కడైనా నేను ఇంట్లో ఏదైనా కొత్త వస్తువు కొనుక్కున్నా, ఇంకేదైనా నేను హ్యాపీ థింగ్ ఏదైనా మంచిగా కొత్తది నాకు నచ్చింది స్టార్ట్ చేయాలన్నా వీళ్ళు ఎక్కడ కనిపించినా వీళ్ళ బ్లెస్సింగ్స్ నేను తీసుకుంటా. ఈరోజు నేను అనుకోకుండానే వాళ్ళు నేను ఈ పని స్టార్ట్ చేయడం, వాళ్ళు ఇట్లా వచ్చి మమ్మల్ని మా ఇంటాయన్ని బ్లెస్ చేయడం భలే అనిపించింది నాకు. ఇంకా నేను అనుకున్నా ఓకే, ఇంక ఇక్కడి నుంచి నాకు ఇంకా పెద్ద ఎనర్జీ వచ్చింది నా బాడీలో కనిపించింది. ఎంత హ్యాపీగా స్టార్ట్ అవుతున్నాం, నేను ఎంత ఎనర్జీగా ఉన్నానో నా పిల్లలు కూడా అంతే ఎనర్జీగా స్టార్ట్ అయినరు. ఇది ఇంకో గొప్ప విషయం అనమాట. మా అప్రోచ్ అయితే చాలా హ్యాపీ హ్యాపీగా స్టార్ట్ అవడానికి అసలు ఎంత ఎగ్జైటింగ్ ఉన్నాం. వచ్చేసాం, కొబ్బరికాయ కొట్టేస్తున్నాం. మేము నలుగురం కలిసి దేవుడికి thanks చెప్పడానికి. నేనైతే చాలా అడగాలనుకున్నా, కానీ ఈ మెట్లు ఎక్కుతూ ఎక్కుతూ ఉన్నప్పుడు ఏంటంటే రియలైజ్ అయింది, మనం చాలా బాగున్నాం, దేవుడు మనల్ని చాలా బాగా చూసేస్తున్నాడు. సో ఇట్లా దేవుడికి thanks చెప్పాలని అనిపిస్తుంది. నిజానికి నేను మెట్లు ఎక్కాలి అని ఎందుకంటే చాలా చాలా దేవుడిని అడగాలి, అసలు దేవుడిని అడగాలి, అసలు దేవుడితో మాట్లాడుతూ అసలు నేను చాలా అసలు ఆ మూమెంట్ని దేవుడితోనే టైం స్పెండ్ చేస్తూ వెళ్ళాలి అసలు అని అనుకున్నా. కానీ అసలు ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ స్టెప్స్కే నాకు అర్థమైంది ఏంటంటే దేవుడు మనకి చాలా ఇచ్చేసాడు. మనకు మనం అసలు ఇంకా అడిగితే అత్యాశ అయిపోతుంది. ఆయనకు తెలుసు మనకు ఏ టైంలో ఏమి ఇవ్వాలి అని చెప్పేసి ఆ టైంలో ప్రాపర్గా అది మనకి ఇస్తున్నాడు కాబట్టి మనము thanks చెప్పడానికే వెళ్ళాలి. మనకి ఏది లోటు లేదు అని నాకు అనిపించింది. మనకి ఎక్కువ ఎక్కువ డబ్బులు అవసరం లేదు, మనము పర్వాలేదు, మనం ఉండడానికి, మనం తినడానికి, మన పిల్లల్ని చక్కగా చూసుకోవడానికి ఉంటే చాలా. అది కూడా లేక చాలా సఫర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, చాలా చాలా ఉన్నారు. కానీ మనకు అదంతా లేదు. డబ్బులు లేకపోయినా మనకు ఇప్పుడున్న దానికి వేరే వాళ్ళతో చేయి జాపకుండా ఉన్నామంటే అదే దేవుడు మనకి చాలా బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టు నా మీద చాలా బ్లెస్సింగ్స్ ఇచ్చేసిండు అనిపిస్తుంది. అసలు ఒక్కొక్క స్టెప్ ఎక్కుతుంటే ఎంత బాగా అనిపించింది అంటే అంత బాగా అనిపించింది. గివప్ ఇవ్వాలని ఎక్కడ కూడా అనిపించలేదు. ఇన్ని స్టెప్స్ అసలు ఎక్కుతున్నా కానీ నా మైండ్లో నేను ఎక్కగలనా అన్న విషయమే మర్చిపోయింది. ఇంకా వెళ్దాం రండి పిలిచేస్తున్నాడు దేవుడు, నన్ను పుష్ చేసేస్తున్నాడు అన్న హ్యాపీ ఫీలింగ్లో ఉన్నా. ఎంత ప్రశాంతంగా ఇంత ఎనర్జీ నా బాడీలో ఉంది అని నేను అస్సలు అనుకోలేదు.
మా ఇంటాయన నువ్వు ఎక్కుతావు అన్నప్పుడు ఓ వెయ్యి మెట్లు ఎక్కి నీ నువ్వు ఎక్కితే నేను నేను నిన్ను ఎక్కితే నువ్వు నన్ను తీసుకెళ్తావు అన్న పొజిషన్ నా మైండ్లో ఉండే. కానీ ఇప్పుడు అలా కాదు, దేవుడు నా చేయి పట్టుకొని నన్ను తీసుకెళ్తున్నాడు. దేవుడే దేవుడి రూపంలో రావాల్సిన అవసరం లేదు. నా పిల్లలు అంత ఎనర్జీగా ఎక్కుతున్నారంటే వాళ్ళని చూస్తూ నేను ఎక్కుతున్నా. సో నా వెనకాల మా ఆయన ఒక్క మెట్టు కూడా నన్ను కాదని ఎక్కట్లేదు. నేను ఇంకా ఎక్కువ ఎక్కువ ఎక్కి వెళ్ళు అంటే కాస్త దూరం వెళ్ళి నా కోసం ఆగిపోతున్నాడు. చాలు, వీళ్ళే చాలన్నమాట. ఆ రోజు దేవుళ్ళలాగా నన్ను ప్రొటెక్ట్ చేస్తూ తీసుకెళ్తున్నారు. నాకు ఒక రాని ఫీలింగ్ వచ్చింది, ఎందుకంటే నన్ను ముగ్గురు కనిపెట్టుకుంటూ ఉన్నారు. ఈ ఫీలింగ్ ఎంత బాగుందంటే అంత బాగుంది. సో నా నేను ఎంత మెంటల్గా స్ట్రాంగ్ అయిపోయి ఆ రోజు స్టెప్స్ ఎక్కుతున్నా. కానీ నేను ఎంత చెప్పినా వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళు టెన్షన్ పడకుండా బాధపడకుండా వెళ్తున్నారేమో, చెప్తున్నానేమో అని అనుకుంటారు. కానీ నిజంగానే ఆ రోజు నేను చాలా యాక్టివ్గానే ఎక్కాలనుకున్నా. కానీ మా పిల్లలు నన్ను వదిలేసి ముందుకెళ్ళ ఎంత ముందుకెళ్ళినా ఓ దగ్గర ఆగిపోతున్నారు. మా మమ్మీ ఎక్కడ అని మళ్ళీ కిందికి దిగొస్తున్నారు. నేనేమో ఎందుకంత సఫర్ అవుతారు మీరు, అస్సలు దిగొద్దు, నేను వస్తున్నా కదా అని చెప్పేసి. ఇంకా నేను ఇక్కడ ఎక్కడెక్కడ ఆగాము ఏంటనేది ఇన్ఫర్మేషన్ నేనంత అదిగా స్టడీ చేయలేదు. నా హ్యాపీనెస్, దేవుడు నన్ను ఎంత హ్యాపీగా మెట్లెక్కించి తీసుకెళ్ళాడన్న విషయం మాత్రమే మీతో, నా ట్రిప్ ఎట్లా ఉందని మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నా. సో ఇదంతా చాలా చాలా హ్యాపీగా, సక్సెస్ఫుల్గా, ప్రశాంతంగా వెళ్ళాలి వెళ్తున్నా. దేవుణ్ణి అడగాలి అడగాలని అనుకుంటూ వెళ్ళి దేవుడికి thanks చెప్తూనే వెళ్తున్నా. ఎందుకంటే చాలా చాలా కష్టాల నుంచి నన్ను సేవ్ చేశాడు అనిపిస్తుంది. అన్నీ గుర్తొస్తున్నాయి నాకు. ఏంటంటే నాకు కావాల్సినవి నాకు గుర్తు రావట్లేదు. నేను ఎన్ని కష్టాలు ఒడిదుడుకులు పడుతూ నేను ఈ పొజిషన్కి వచ్చాను కదా అని నాకు ఇవన్నీ గుర్తొస్తున్నాయి. సో నేను దేవుడితో మాట్లాడాలనుకున్నా, కానీ దేవుడే నాతో మాట్లాడుతున్నాడు, నా చుట్టూ ఉన్నాడు. నేను ఎక్కే ప్రతి మెట్టుని నాకు ఒక్కొక్క రియలైజేషన్, చాలా తృప్తిగా చాలా హ్యాపీగా. అక్కడెక్కడో నా కొడుకు చూసారా, అంత వెయిట్, అందులో మా బట్టలు అన్నీ ఉన్నాయి. మేము ఇప్పుడు పైకి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి వేసుకోవడానికి బట్టలు, తర్వాత ఎక్స్ట్రా వర్దిల్కి క్లాత్స్ అన్నీ పెట్టుకున్నాము. ఆ బ్యాగ్ని వాడు నియర్లీ థర్టీన్ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కాడు. ఎక్కుతూ మళ్ళీ నా కోసం దిగుతూ ఉన్నాడు. నేను చెప్పాను, నువ్వు ఎక్కడ ఎక్కితే అక్కడే స్టాప్ అయిపోవాలి, మమ్మీ నడుచుకుంటూ వస్తుందని. వాడు అలా కాదు, ఫాస్ట్గా ఎక్కి మా మమ్మీ కనిపించట్లేని మళ్ళీ కిందికి వస్తున్నాడు. ఇక్కడ చూసారా మా మమ్మీ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపో మమ్మీ అంటే వెళ్ళిపోదంట. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోండి పిల్లలు అంటే వాళ్ళు వెళ్ళిపోరంట. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపో శేఖర్ అంటే వెళ్ళిపోడంట. నా చుట్టూనే ఉన్నారు. నేను చెప్తూనే ఉన్నా, ఎక్కడికి వెళ్ళినా మీరు వెళ్ళిన మార్గం నుంచే నేను రావాలి, నేను వస్తాను నడుచుకుంటూ, మీరు వెళ్ళండి అంటే అలా వెళ్ళరంట. సో నా వల్ల చాలా లేట్ అయింది. ప్రశాంతంగా నేనేమో అలసిపోకుండా వెళ్ళాలి అనేది నా కాన్సెప్ట్. దబా దబా ఓ వంద మెట్లెక్కి నీరసం వచ్చి కూర్చోవాలనుకోవట్లేదు. నేను డే ఫస్ట్ స్టెప్ నుంచి కూడా నేను స్లోగానే నడుచుకుంటూ వస్తున్నా. ఇంకా నేను ఎక్కడ కూర్చున్నా
వంద మెట్లు ఎక్కినావా?
ఎక్కడే అంటుండమ్మా,
ఏది రాసుకొని ఉంటుందంటే
ఐదు వందలకు ఉంటుండొచ్చు.
వాళ్ళైతే అసలు అక్కడే ఆగిపోతున్నారు. చాలా మంచిగా అనిపించింది. ఒక దగ్గర వెళ్ళిపోండి మీరు, నేను వస్తా అంటున్నా కూడా వాళ్ళు నన్ను వదలట్లేదు. నేను అసలు చాలా
ఎన్ని మె ఏ వద్దు, పైకి వెళ్దాం, ఇంకొంచెం పైకి వెళ్దాం. తాగుతా నువ్వు మళ్ళా.
నాకు తెలిసి నేను ఒక టూ త్రీ హండ్రెడ్ స్టెప్స్ కూడా ఎక్కలేదు. నాకు ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. ఇంకా శేఖర్ టీ అయినా కాఫీ అయినా తాగుతామని ఇంత ఎర్లీగా వద్దు, పిల్లలు వెళ్ళిపోయారు అప్పుడు ఫాస్ట్గా పైకి ఎక్కారు. పిల్లలు లేకుండా కాదు, పిల్లలు ఉన్న దగ్గర ఏదైనా వాళ్ళు అడిగితే తాగుదామని చెప్పేసి ఇక్కడ ఆగారు పిల్లలు. నాన్ స్టాప్ నడుచుకుంటూ వెళ్ళి కార్ డ్రైవర్ అబ్బాయి పిల్లలతో వెళ్తున్నాడు. ఇంకా అక్కడ వాళ్ళు ముగ్గురు నిలబడ్డారు. చూసారా, మా vardhil bag అయితే అస్సలు వదలట్లేదు. నాకు అసలు vardhilని పిల్లల్ని చూస్తుంటే ఇంకెక్కువ ఎనర్జీ వస్తుంది. అసలు ఇంత రూమ్లో, హోటల్ రూమ్లో పడుకొని లేవడానికి ఎంత సతాయించిన నా పిల్లలు ఇప్పుడు చూసారా ముందు ముందుకు వెళ్తున్నారు. మా vardhilకి ఏదో ఎనర్జీ డ్రింక్ కావాలంట. ఇంకా వీళ్ళు అడగడం స్టార్ట్ చేశారు. సర్లే ఇంకా మనం కూడా అప్పటికి ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ ఏమో ఎక్కినట్టున్నాం, సరే టీ తాగేసి వెళ్దాం రండి అని ఇంకా అందరం కూర్చొని చక్కగా టీ తాగుతూ వ్యూ పాయింట్ని ఎంజాయ్ చేస్తున్నాము. అక్కడ స్టెప్స్ చూస్తుంటే ఒక రకమైన భయంలాగా అనిపిస్తుంది. మళ్ళీ స్టెప్స్ పైన కాలు పెట్టేస్తే అదంతా తీరిపోతుంది. ఒక three to four hundred steps చాలా కష్టంగా ఎక్కాను. అసలు ఏంటి ఇప్పుడు పరిస్థితి అని నేను ఇలా అవుతుందని నేను వాళ్ళకి చెప్పలేను, అలానే నేను దాచుకోలేను. సడన్గా ఏదైనా అయిపోతే ఏంటి పరిస్థితి అని ఇక్కడ చూసారా కొండలు కనపడుతున్నాయి. సగం అలసట తీరిపోయింది. వచ్చేసామేమో దగ్గరికి అనిపిస్తుంది. ఎన్ని స్టెప్స్ ఎక్కామో అప్పటికైతే అస్సలు తెలీదు. కానీ కింద ఇదే కొండల్ని చూడాలనుకున్నా మిస్ అయిపోయాను. ఇంకా పైకి ఎక్కుతూ ఎక్కుతూ కనపడుతున్నాయి.
చేయగలిగితే అంతవరకు క్యాప్చర్ చేయాలి. చాలా అడిగి కడిగేయాలని స్టెప్స్ ఎక్కుతాం, కానీ తీరా ఇక్కడికి ఎక్కాక ఏమవుతుందంటే ఇంతవరకు దేవుడు మనల్ని మంచిగా బ్లెస్ చేసిందే చాలు అనిపిస్తుంది అనమాట.
సో అట్లా ఇంతవరకు రావడమే గొప్ప. నిజంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇంత మంచిగా మనము ఇంత అదిగా ఉన్నామంటేనే గొప్ప. నా విషయంలో అదే అనమాట. మా అమ్మ వెళ్ళిపోమ్మ వెళ్ళిపోమ్మ అంటే చాలా దూరం వెళ్ళి ఇంకా అమ్మ ప్రేమ కదా ఆపుకోలేక ఇంకా అక్కడే కూర్చుంది. నా కూతురు నన్ను చేయి పట్టుకొని నడిపించుకెళ్తుంది, నా శేఖర్ నా చేయి పట్టుకొని నన్ను తీసుకెళ్తున్నాడు. vardhil అయితే నన్ను పరిగెట్టించాడు. ఆ వీడియో మాత్రం మిస్ అయిపోయింది. ఎందుకంటే మేము ఊపు మీద అట్లా వెళ్తున్నాము, ఫోన్ ఎవరికి ఇచ్చామో ఎవరి దగ్గర ఉందో తెలీదు, కానీ వీడియోస్ తీస్తున్నారు. మా అమ్మ ఫోన్తో తీస్తుంది, శేఖర్ ఫోన్తో తీస్తున్నాడు, నా ఫోన్తో, అలా జరుగుతుంది. నేనైతే ఈ స్టెప్స్ని ఎంత ఎంజాయ్ చేస్తూ ఎక్కుతున్నా అంటే అంత ఎంజాయ్ చేస్తూ ఎక్కుతున్నా. ఇక్కడ వరకు నా ఏదైతే నేను మిస్ అయిన నా లైఫ్ ఏదైతే ఉందో అదంతా ఇక్కడ కనిపించింది. నేను ఒక బేబీని అయిపోయాను, చిన్న బేబీని. ఇంతమందికి నేను ఒక చిన్న బేబీని అయిపోయాను. శేఖర్ చూసారా, నువ్వు వెళ్ళు వెళ్ళు అని ఎంత చెప్పినా నాకంటే యాభై మెట్లకు పై వెళ్ళి నేను కనబడకపోతే వెళ్ళిపోతున్నాడు, చాలా ఫాస్ట్గా వెళ్తున్నాడు. కానీ Finally fifteen hundred and fifty steps అసలు ఎట్లా ఎక్కామో తెలీదు. ముక్కుతూ మూలుకుతూ హ్యాపీగా అన్నీ మిక్స్డ్ ఫీలింగ్స్ చాలా బాగుండే. వర్దిల్ మాత్రం బ్యాగ్ ఇవ్వడంట, ఎంతకి ఇవ్వడంట అసలు. అట్లా ఎక్కి పోతూనే ఉన్నాడు, మళ్ళీ కిందికి వస్తున్నాడు. మేము కనిపించకపోయేసరికి భయం వేస్తుంది. నేనైతే ఎన్ని ప్లేస్లు ఆగానో, శేఖర్కి అయితే విసుగు వస్తుంది. స్వప్న ఇంతసేపు ఆగకు, టూ టూ మినిట్స్ కూర్చో, మరీ ఎక్కువ కూర్చో. కానీ నేనైతే కూర్చున్న దగ్గర టెన్ మినిట్స్ పక్కా కూర్చుంటున్నా, ఎందుకంటే మళ్ళీ నా ఎనర్జీ మొత్తం నాకు రావాలి, ఆ ఎనర్జీ వచ్చాక నేను మళ్ళీ ఎక్కాలి అట్లా అనేసి. ఇంకా అసలు ఎంత తిప్పలు పడుకుంటూ ఎన్ని కష్టాలు పడుకుంటూ అసలు ఎక్కుతున్నారు జనాలు. అసలు చూసారా మళ్ళీ శేఖర్ అంత ఫాస్ట్గా వెళ్తే, నువ్వు వెళ్ళిపో చాలా దూరం వెళ్ళి కూర్చో అంటే అట్లా కూర్చోడంట మా వెనకాల. ఎందుకంటే పిల్లలు నన్ను వదలట్లేదు, మా అమ్మ నన్ను వదలట్లేదు, ఇంకా మమ్మల్ని వదిలేసి ఆయన ఎలా వెళ్తాడు, వెళ్ళట్లేదు. ఇక్కడ మళ్ళీ పిల్లలకి ఏదో గుర్తొచ్చింది, ఇంకా వేస్తూనే ఉన్నారు. నేను ఈ ట్రిప్లో ఏం ఫిక్స్ అయ్యానంటే పిల్లలు ఏది అడిగినా ఇప్పించేయాలి, అసలు వాళ్ళని అబ్బా అనిపిస్తే ఇంకా నడవలేరేమో అని భయం వేసింది. వాళ్ళు కొనిపించకుండా నడిచేవాళ్ళేమో, కానీ వాళ్ళని బాధ పెడుతూ వెళ్ళాలని అస్సలు అనుకోలేదు. వాళ్ళు ఎక్కడ ఏది అడిగినా కొనిపించుకుంటూ కొనిపించుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ శేఖర్ ఇలా అయితే రేపు వెళ్తావు నువ్వు దేవుడి దగ్గరికి, అసలు ఇప్పుడు వెళ్ళవు అసలు అంటున్నాడు. నువ్వు నాకంటే రోషం ఎక్కువనంట, నన్ను నువ్వెక్కించుకొచ్చావా నన్ను అని అడుగుతున్నా అనమాట. అట్లా హ్యాపీ కాన్వర్జేషన్స్ అన్నీ చక్కగా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ, మీరు అసలు ఎవ్వరు నా చుట్టూ రాకండి, నేను ఒక్కొక్క మెట్టు ఏదో చేసి వస్తా, నా తిప్పలు నేను పడుకుంటూ అని చెప్పి వస్తున్నా. శేఖర్ చూసారా చాలా పైకెక్కి మళ్ళీ నా కోసం వెయిట్ చేస్తున్నాడు, నేను ఏడ కనబడతాని. నేనేమో మీరు ఎంత హడావిడి పెట్టినా నేను హడావిడిగా రాను, నేను ఒక్కొక్క స్టెప్ని ఎంజాయ్ చేస్తూ నేను ఫీల్ అవుతూ నేను హ్యాపీగా వస్తా అని చెప్పేసి నేను చాలా ప్రశాంతంగా ఇట్లా వన్ వన్ అచీవ్మెంట్ అనమాట అనిపిస్తుంది నాకు ఒక్కొక్క గోపురం దగ్గరకు వచ్చేవరకు. అసలు ఇక్కడ ఇంకా కొబ్బరికాయ కొట్టేసి వెళ్దామని ఇక్కడ తీసుకున్న వర్దిల్ బ్యాగ్, ఎందుకంటే వాడు అసలు నాకు ఇవ్వట్లేదు, నాకే కాదు ఎవ్వరికీ ఇవ్వట్లేదు. అంత బరువు మోస్తే నీ బ్యాక్ బోన్ ఏమైపోతుందని ఎంత చెప్పినా అర్థం కావట్లే. ఇక్కడ ఇంకా దొరికిందే సందని ఇంకా ఆ బ్యాగ్ ఇచ్చేస్తే కొబ్బరికాయ కొడతాం అనగానే ఇంకా బ్యాగ్ అయితే నాకు ఇచ్చేసాడు. అప్పుడు ఇంకా అమ్మయ్య అనిపించింది. ఇంకా చూసారా పిల్లలు కొబ్బరికాయ ఎప్పుడైనా సరే ఇంట్లో అయినా సరే నేను కొడతా నేను కొడతా అని అంటూ ఉంటారు. ఇక్కడికి ఎన్ని స్టెప్స్ కూడా నేను చూసుకోవడం మర్చిపోయాను, కానీ అస్సలు ఇంకా అల్ అలసట పోయింది, ఇంకా నడవాలన్న ఊపు వచ్చింది. ఆగినా ఆగినా కూడా తొందరగా ఫినిష్ చేయాలి అన్న ఒక ఎనర్జీ ఎక్కడొచ్చిందో తెలీదు, ఎందుకు వచ్చిందో తెలీదు, ఎనర్జీ అయితే వచ్చింది. ఇంకా నడవండి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్దామని చెప్పేసి ఇంకా వెళ్తున్నాం. ఇక్కడ నుంచి ఇంకా కింద నుంచి చిల్లర తీయడం స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి ఇంకా అఫీషియల్గా ఇంకా చేంజ్ని మేము స్టార్ట్ చేసాము. ఒక్కొక్క చేంజ్ కాదు, వేస్తూనే ఉండండి, చాలా చేంజ్ తెచ్చాము. నా హ్యాండ్ బ్యాగ్ అయితే తెగిపోయింది ఈ చేంజ్ బరువుకి. అంటే ఎంత చేంజ్ ఉంటుందో అసలు గెస్ చేయండి. నేను అస్సలు ఆ చేంజ్ కౌంట్ చేయడానికి కూడా టైం లేక సగం కౌంట్ చేసి ఇంకెంతో కొంత ఉండని, ఇంకా నడవండి నడవండి అని చెప్పి కౌంట్ చేయలేదు. ఇంకా అక్కడ అన్ని కాయిన్స్ని అట్లా పెట్టి ఇంకా హ్యాపీగా వెళ్తున్నాం. చూసారా ఇంత ఎనర్జీ ఉన్న ఇచ్చే కొడుకున్నాడు, అంత హ్యాపీగా ఎక్కడ ఫేస్లో నీరసం కనిపించకుండా నా కూతురుంది. అండ్ ఆల్సో నన్ను పుష్ చేయడానికి మా హస్బెండ్ ఉన్నాడు. ఇంత మంచి పొజిషన్ అనిపించింది నాకు, నేనంత సెక్యూర్గా ఉన్నట్టు అనిపించింది నాకు. ప్రశాంతంగా, ఎంత ప్రశాంతంగా మెట్లెక్కానో అది నాకే తెలుసు, అసలు మాటల్లో నేను చెప్పలేను అనమాట. నిజంగా ఎనర్జీ అక్కడి నుంచి వాడు నా దగ్గరికి రావటం, నన్ను తీసుకొని మళ్ళీ పైకి రావడం, మమ్మీ రా నేను నేను తీసుకెళ్తున్నాను, నా పిల్లలు, మా ఆయన, మా అమ్మ, అసలు మా అందరినీ ఒక మంచి ఎనర్జీ లాగుతుంది. ఇంకా ఇక్కడ ఫైనల్లీ తిండి, ఎంత దూరం వచ్చామో తెలీదు, ఇక్కడ హోటల్ అనిపించింది. ఇంకా తినేసి వెళ్తే బెస్ట్ ఏమో, మళ్ళీ పైకి వెళ్ళాక ఏమో ఐడియా లేదు కదా అని చెప్పేసి తినడానికి కూర్చున్నాము. వీళ్ళు తినడానికి కూర్చుంటే నాకు ఒక మల్టీ టాస్క్, ఇది తినాలి, వాడు తినాలి, నేను తినాలి. నేను తినేస్తా, మా పిల్లలు తినడానికి సతాయిస్తారు. ఎంత లేట్ అయినా సరే వాళ్ళకి హ్యాపీగా ఫీడ్ చేసి ఇంకా అన్నీ చూపించుకుంటూ, జంతువులు ఏ నీకు ఏం కనబడితే అవి చూపించుకుంటూ హ్యాపీగా మెట్లెక్కుతున్నాము. శ్రీవారు మమ్మల్ని ఇంత ఫాస్ట్గా పిలిచి మాకు ఇంత మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చారు, ఎంత హ్యాపీగా ఉంది. ఇక్కడ డీర్స్ కనబడుతున్నాయి. వర్దిలు అయితే దగ్గరికి పోయి సెల్ఫీ దిగుతాడంట. నాకు ఏదో మెంటల్ టెన్షన్, మళ్ళీ వద్దురా వద్దురా అంటే వినడు, దగ్గర దగ్గరికి వెళ్తాడు, ఫోటోలు దిగుతా ఫోన్ ఇమ్మని చెప్పేసి. చాలా చాలా హ్యాపీ మూమెంట్. దీన్ని కూడా క్యాప్చర్, ఇది నేనే క్యాప్చర్ చేశాను. తర్వాత ఇవన్నీ దుప్పిలు, ఇవి ఎక్కువ డా డీర్స్ కనిపించలేదు, చాలా తక్కువ కనిపించాయి మాకు ఈసారి. అందరూ మా వాళ్ళు ఎవరు వెళ్ళినా ఎక్కువ ఎక్కువగా ఉన్నాయి చూపించారు. మరి ఏ టైం అయిందో, మరి మేము రాంగ్ టైంలో వెళ్ళుంటామేమో, చాలా దూరం దూరంగా చాలా తక్కువ తక్కువ కనిపించాయి, దగ్గర దగ్గరికి ఎక్కువ రాలేదు, వన్ ఆర్ టూ వచ్చింది అంతే. ఇక్కడ టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ వచ్చింది. మేము ఆల్మోస్ట్ వచ్చామేమో అన్న ఫీలింగ్లో ఉన్నాము, కానీ అక్కడికి వచ్చాక తెలిసింది ఇంకా నియర్లీ సిక్స్ కిలోమీటర్స్ ఏమో నడవాలని. ఇంకా మాకు చూడండి, కాకపోతే స్టెప్స్ ఎక్కువ లేవు, నడుస్తున్నాము. నడుస్తుంటే ఏమనిపిస్తుంది అంటే స్టెప్స్ ఎక్కితేనే బాగుండేమో అనిపించింది. అసలు వర్దిలతో చాలా భయం వేసింది. వాడు అక్కడికి వెళ్ళిపోతా, నేను ఫొటోస్ దిగుతా, నేను సెల్ఫీ దిగుతా, నాకు ఫోన్ కావాలి, నాకు ఫోన్ ఈ ఫోన్ అని వస్తున్నాడు. వాడిని ఆపే ఓపిక కూడా లేదు. నేను ఎనర్జీని డ్రాప్ చేసుకోవాలనుకోవట్లేదు, ఎందుకంటే నేను ఈసారి దేవుడి దగ్గరికి చాలా ఎనర్జీతో వచ్చాను. ఆ ఎనర్జీని డ్రాప్ చేసుకోకుండా దేవుడితో విషయాలు మాట్లాడుతూ హ్యాపీగా వెళ్ళాలి అనుకుంటున్నా. కానీ వీడు చేసే యథ చేష్టలు, వీడు అక్కడ దిగిపోయి సెల్ఫీ దిగొస్తాడంట. ఇట్లాంటివి ఎన్నో ఎన్నో. ఫైనలీ నడుచుకుంటూ వచ్చేస్తున్నాం. ఎంత సక్సెస్ అనిపించింది, ఎంత హ్యాపీ అనిపించింది. ఫైనలీ దేవుడు మమ్మల్ని తీసుకొచ్చేసాడు. దగ్గర దగ్గర మోకాలు పర్వతం దాకా వచ్చేసాము. ఇక్కడ వర్దిల్ కాసేపు ఎత్తుకోండి అన్నాడు. కాసేపు అంటే నాకు తెలిసి ఎంత దూరం కాదు, చాలా తక్కువ డిస్టెన్స్ వాళ్ళ నాన్న ఎత్తుకున్నాడు. తర్వాత వాడు హ్యాపీగా నడుచుకుంటూ వచ్చేస్తున్నాడు. ఇక్కడ వెహికల్స్ అవన్నీ పైకి వెళ్తున్నాయి. ఇక్కడ కొన్ని కొన్ని ప్లేసెస్లో ఇట్లా నడవడానికి బాగుంది, కానీ కొన్ని కొన్ని ప్లేస్లో అసలు మ్యాట్స్ కూడా లేవు, కాలిపోయినాయి కాళ్ళు, పరిగెత్తుతున్నాము. ఈ కొండలు చూస్తే మస్తు ఎనర్జీ వచ్చింది. మేము ఎంత నడిచేసామా అబ్బా అని అసలు ఎంత హ్యాపీ, ఎంత హ్యాపీ అబ్బబ్బబ్బబ్బా. నిజంగా నేను నడవగలడం చాలా హ్యాపీ అనిపించింది. ఇవన్నీ చూస్తూ ఫొటోస్ దిగుతూ అంత ఎక్స్పీరియన్స్, మేము ముందు వచ్చిన ఎక్స్పీరియన్స్ అంతా మేము రివైండ్ చేసుకుంటూ మెట్లయితే కంప్లీట్ చేసుకొని ఇంకా నడుస్తున్నాం. ఇంకా ఎంత దూరం వెళ్ళాలో కూడా తెలీదు, కానీ ఇంకా గూగుల్ మ్యాప్స్లో చూస్తున్నాం మెట్ల దూరం, మెట్ల మార్గం, మోకాళ్ళ పర్వతం ఎంత దూరం, మేము ఇంకా ఎంత దూరం వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా చూసుకుంటూ చూసుకుంటూ ఫైనలీ అయితే హ్యాపీగా వచ్చేసామన్నమాట. ఇంకా రాలేదు, వెళ్తూ ఉన్నాము. ఈ లొకేషన్, ఈ వ్యూ పాయింట్ మొత్తం చాలా నచ్చింది. అసలు చూస్తుంటే ఎక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలని అనిపిస్తలేదు. ఆగి కొద్దిసేపు ఖచ్చితంగా ఈ ప్లేసెస్ని ఎంజాయ్ చేయాలని మాత్రం అనిపిస్తుంది. చాలాసేపు ఇంకెలాగో లేట్ అయింది, చాలా లేట్ అయింది. త్రీ ఫోర్ అవర్స్ జర్నీ కాదు మాది, ఇంకా మోర్ దెన్ సిక్స్ అవర్స్ అనుకుంటా. ఫైనలీ మోకాళ్ళ పర్వతం దగ్గరికి వచ్చేసాం. మా అమ్మ చాలా హ్యాపీగా ఎక్కేస్తూ ఉంది, ఎక్కేస్తూ ఉంది. ఎందుకమ్మా ఇంత కష్టపడి ఎక్కుతున్నావు, ఇంకా ఏం కోరికలు మిగిలినాయి అంటే మా అమ్మ కూడా thanks చెప్పడానికేనంట. సో నాకు కొడుకులు లేరు, కొడుకులు లాంటి అల్లుళ్ళు వచ్చారంట, ఇద్దరు చక్కగా మనవాళ్ళు వచ్చారంట, మనవరాళ్ళు వచ్చారంట. ఇంత హ్యాపీ లైఫ్ ఉంది కాబట్టి దేవుడికి ఇలాగే thanks చెప్పాలనుకుందంట. మరి నా కొడుకు ఏం కోరు ఏమనుకున్నాడో తెలీదు, నా కూతురు ఏమనుకుంటుందో. పరిగెత్తుకుంటూ వాళ్ళ మోకాళ్ళతోనే చాలా స్టెప్స్ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ నేను అసలు చేయలేను శేఖర్, వద్దు, రిస్క్ ఎందుకు తీసుకుంటావు నువ్వు అని నాకు నన్ను వద్దు అంటున్నాడు. ఏదో ఒక మూడో నాలుగో ఎక్కువ అని. నన్ను నువ్వు అస్సలు డిస్టర్బ్ చేయకు, నేను ఎంత ఎక్కగలిగితే నేను అంత ఎక్కి దిగుతాను, నాకు నాకు అలుపు వచ్చినప్పుడు నేను లేచిపోతాను, నువ్వు అస్సలు నన్ను లేపకు అని చెప్తున్నా. ఇంక ఇక్కడ శేఖర్ ఇంకా చాలు లేగు అంటున్నాడు. నేను లేగను, నువ్వు పద అని చెప్పేసి చెప్తున్నా అనమాట. నాకెంత దూరం నేను దేవుడితో ఎంత మాట్లాడాలనుకున్నానో ఈ మెట్లు ఎక్కుతూ నేను మాట్లాడేసుకున్నా. దేవుడికి ఎంత చెప్పాలి, దేవుడికి ఏం చెప్పాలి అనుకున్నవి ఇక్కడే ఈ మెట్ల పూర్తయ్యే వరకు నేను మోకాలతోనే ఎక్కాను. నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని అడుగులు వేస్తా అని. ఎందుకంటే నా పిల్లలు అంత ఫాస్ట్గా ఎక్కుకుంటూ ఉరుకుతూనే ఉన్నారు మెట్లు మోకాళ్ళతో. అసలు నేను ఎందుకు ఆగాలి అని చెప్పేసి నా లైఫ్ అంతా వాళ్ళతోనే ముడిపడి ఉంది. వాళ్ళే ఇంత ఎనర్జీగా ఉన్నప్పుడు నేను ఎందుకు ఎక్కకూడదు అని చెప్పేసి. ఇంకా శేఖర్ అయితే ఫైవ్ సిక్స్ are ten అంతే ఎక్కాడు. ఇంకా నన్ను వచ్చేయి వచ్చేయి అంటున్నాడు. నేను రాను, నేను వస్తాను, నేను ఇలాగే వస్తా, నన్ను ప్రెషర్ చేయొద్దు ఎవ్వరు అని చెప్పేసి. ఇంకా దగ్గర దగ్గర హండ్రెడ్ స్టెప్స్ అయితే మోకాలతో ఎక్కుంటా చాలా నిదానంగా, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ దేవుడితోనే మాట్లాడుకుంటూ, చేతులు సుర్రుమంటున్నాయి కానీ ఆ నొప్పే నాకు తెలియలేదు. ఇంకా మాట్లాడుకుంటూ ప్రశాంతంగా దేవుడి దగ్గరికి అయితే ఒక హండ్రెడ్ స్టెప్స్ అయితే ఇట్లాగే మోకాళ్ళతో కంప్లీట్ చేశాను. నేను చెప్పాల్సిందంతా చెప్పేవరకు అన్ని మెట్లు అయ్యాయి. ఇంకెక్కువ మెట్లు అయి ఉంటే చేసేదాన్నేమో, కానీ ఇంకా అక్కడితో దేవుడితో నా సంభాషణ అయిపోయింది. పిల్లలు చూసారా అసలు ఎంత బాగా ఎక్కుతున్నారంటే అంత బాగా ఎక్కుతున్నారు. అసలు ఈ నా కుందేలు పిల్లలని ఈ గుంపులో చెప్పుకోవడానికి నాకు ఎంత ప్రౌడ్గా అనిపిస్తుంది అంటే, ఇవి నాకు పిల్లలు కాదు, ఇవి నాకు కుందేలు పిల్లలు. అసలు అసలు ఎంత హ్యాపీ ఉంది. అక్కడ జమ్మి చెట్టు కంటే ఒక టెన్ స్టెప్స్ కిందకి నేను ఇంకా నడవడం స్టార్ట్ చేశాను. మా అమ్మ ఇంకా నేను ఎక్కుతా, ఇంకా నేను ఎక్కుతా అని ఎక్కుతా నేను మోకాళ్ళ మీద ఎక్కువస్తుంది. సరే నువ్వు ఎక్కేసిరా ఇంకా చాలు, నేను నడుస్తా అని చెప్పేసి ఇంకా స్లోగా నడుస్తూ వెళ్ళాను. మా వాళ్ళందరూ పైకెక్కి అక్కడ కూర్చున్నారు. ఇప్పుడు వీడియో తీస్తుంది వాళ్ళే. వాళ్ళు మళ్ళీ టెన్షన్ పడతారు, ఇంకా నే నాకేమన్నా అవుతుందేమో అని చూస్తారు. ఇంత దూరం నుంచి కూర్చొని నన్ను కనిపెట్టుకుంటున్నారు. వామ్మో ఇంకా వాళ్ళకి హార్ట్ బీట్ పెంచలేను కదా, ఇంకా నేను ఇంకా చాలు అనుకొని ఇంకా వస్తున్నా. మా అమ్మ కాదంట, నేను మోకాల్లోనే వస్తా అని చెప్పేసి వస్తుంది. సరే రా ఇంకా అని చెప్పేసి స్లోగా ఇంకా ఇక్కడ దాకా వచ్చి కూర్చొని ఈ పాయింట్లో చాలాసేపు కూర్చున్నాము. అయినా ప్రోచు నడు మోకాళ్ళ మీదే నడుస్తుందంట. ఇంటికి వచ్చేసరికి మా ప్రోచు మోకాళ్ళకి బొగ్గలు వచ్చాయి. మా అమ్మ ఒక మోకాళ్ళకైతే ఏకంగా పుండే అయింది. నాకైతే ఏం కాలేదు, మ్యాజిక్ అసలు అవ్వాల్సింది నాకే. సో ఫైనలీ మా మెట్లు ఆల్మోస్ట్ కంప్లీట్ చేశాము. ఇక్కడ దాకా శ్రీవారు నన్ను చక్కగా నడిపించారు. రేపు వచ్చే దర్శనం ఎపిసోడ్లో కూడా నన్ను ఇంకా చక్కగా దేవుడు నడిపిస్తాడు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you so much for watching. Take care. Bye bye.